హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఆటో అలాగే cab మ్యాక్సీ డ్రైవర్లకు గాంధీ జయంతి సందర్భంగా సో వీళ్ళ యొక్క అకౌంట్లకు సో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు అనమాట. అంటే పదహ పదిహేను వేల రూపాయలు అనేది సో వీళ్ళకు ఆర్థిక సాయం అయితే అందించబోతున్నారు అనమాట. సో దీని గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కం కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. సో సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం మీరు లైక్ చేయడం వల్ల సో వీడియో అనేది పది మందికి అయితే యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఫ్రీగా వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో అందరికంటే ముందుగా చెక్ చేసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండున ఆటో cab డ్రైవర్ల ఖాతాలో పదివేల రూపాయలు అయితే మన ప్రభుత్వం మన ఏపీ ప్రభుత్వం జమ చేయబోతుంది అనమాట. సో ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రతి ఏటా ఆటో cab డ్రైవర్లకు సో పదిహేను వేల రూపాయలనైతే జమ కోసం కొత్త పథకం అయితే ప్రకటించిందనమాట. సో ఈ పథకానికి ఆటో డ్రైవర్ల సేవలో అనే పేరైతే సో ఫిక్స్ చేసినట్టు తెలుస్తుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి అర్హతల విధి విధానాలను ప్రభుత్వం ఖరారైతే చేసింది. ఈ మేరకు లబ్ధిదారుల ఎంపిక అయితే పూర్తి చేశారనమాట. సో కాగా దసరా వేళ ఈ పథకం నిధులు అర్హుల ఖాతాల్లో అయితే జమ చేయాలని భావించిన ఇప్పుడు అధికారికంగా డ్రైవర్ల ఖాతాల్లో నిధుల జమ ముహూర్తాన్ని ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. అర్హుల జాబితాలు అయితే సిద్ధమయ్యాయన్నమాట. సో ఏపీ ప్రభుత్వం ఆటో cab డ్రైవర్ల ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ చేసేందుకు ముహూర్తం అయితే సో సిద్ధమైతే చేసిందనమాట. ఈ పథకం కోసం మొత్తం మూడు లక్షల పదివేల మూడు వందల ఎనభై ఐదు మందిని అర్హులుగా అయితే అధికారులు గుర్తించ గుర్తించినట్లు తెలుస్తుందన్నమాట. సో గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండున వీరి ఖాతాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా నిధులైతే జమ చేస్తారనమాట. సో ఈ పథకం అమలుతో రాష్ట్ర ఖజానాపై నాలుగు వందల అరవై ఆరు కోట్లయితే భారం అయితే పడబోతుందన్నమాట. సో పడుతుందని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు అయితే తెలిపాయన్నమాట. సో మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే స్త్రీ శక్తి పథకాన్ని ఆగస్టు పదిహేను నుంచి అమలు చేశారు. దీని కారణంగా తన తమ జీవనోపాధికి ఈ ఇబ్బంది కలుగుతోందని ఆటో cab డ్రైవర్లు విన్నవించడంతో వారికి సో వారికి ఆర్థిక సాయం అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అనంతపురం సభలో అయితే ప్రకటించారన్నమాట. ఈ మేరకు ఇప్పటికే క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత అర్హుల జాబితా అయితే ఖరారైతే చేశారు. సో ఈ పథకానికి అర్హత కలిగి ఉండాలంటే సో ఆటో cab యజమానే డ్రైవర్గా ఉండాలని, ఇతర గూడ్స్ వాహనాలకు ఈ స్కీమ్ వర్తించదని ప్రభుత్వం అయితే ఇప్పటికే తెలిపిందనమాట. సీఎం చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ రెండున అకౌంట్లలోకి డబ్బులు జమ చేయనున్నారనమాట. సో ఇది వచ్చేసి వాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.